పోతే ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా వ్యర్థమే. మనసు నిలకడ అంటే అందరికీ అర్థం కాకపోవచ్చు, దానికి సూక్ష్మాన్ని చెప్తాను. అంటే చెప్పిన పని చేయలేకపోవడం, చేసే పని చెప్పలేకపోవడం, ఆ మనసు మీద నియంత్రణ కోల్పోవడం. కాబట్టి ఆ చంద్రునికి అనుగ్రహం కలగాలి అంటే చంద్రుని ప్రీతికరమైనటువంటి ధాన్యం వడ్లు, ఆయన ప్రీతికరమైనటువంటి వృక్షం మోదుగ. అలాగే ఇప్పటి కాలంలో చాలా మంది వివాహమైనటువంటి స్త్రీలు సమాజంలో ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటి అంటే సంతానం కలగడం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ దానికి సంతానం కలగాలి అంటే మనం ధార్మిక పరంగా పాటించాల్సినటువంటి నియమాలు ఉండాలి. సంతానం కలగాలి అంటే క్షేత్ర శుద్ధి కావాలి. అంటే సంతానం పొందడానికి క్షేత్రం ఏంటి అంటే స్త్రీ. కాబట్టి ఆ క్షేత్రానికి స్థానమైనటువంటి స్త్రీకి కొన్ని విషయాలు చెప్పబడి ఉన్నాయి. అదేంటంటే సంతానానికి సంబంధించినటువంటి నాడులు మన దేహంలో ఎక్కడ ఉంటాయి అంటే కాలి బొటన వేలికి పక్కన ఉంటాయి. అందుకే వివాహమైనటువంటి వాళ్ళు మాత్రమే మట్టెను ధరిస్తారు, మిగతా ఎవరు ధరించరు. సంతానం వివాహం కలగా చేసిన తర్వాత దాని తదనంతరం దాని పరమార్థం ఏంటి అంటే సంతానం కలగాలి. కాబట్టి ఆ సంతానపరమైనటువంటి నాడులు ఉత్తేజం కావడం కోసం మెట్టెలు ధరిస్తారు. ఆ మెట్టెలు కూడా దానికి ఒక ప్రామాణికం చెప్పబడింది. అంటే ఏది చెప్పినా కూడా దానికి ప్రామాణికం. ఆ మట్టెలు ఎలా ఉండాలి అంటే పెద్దదిగా ఉండాలి. కంచెం అంటే మనం తినడానికి ఒక పళ్ళెం చేయించుకుంటాం కదా, ఆ పళ్ళెం చేయించడానికి ఎంత వెండి అయితే ఉంటుందో అంత వెండిని కరిగించి చుట్టాలి. చాలా మందికి రకరకాల మోడల్స్ పెట్టుకుంటున్నారు. అది ఒక ఇనప ధాతువుకు చుట్టాలి, మెల్లి వేయాలి, అంతేకాని అదే మెట్టె అవుతుంది. అవి రెండు భాగాలుగా ఉండాలి. అంటే కాలికి రెండు, కుడి కాలికి రెండు, ఎడమ కాలికి రెండు ఉంటాయి. అవి నాలుగు సప్త ధాతువులు. అంటే నాలుగు ధాతువులతో క్షేత్రం శుద్ధి అవుతుంది. అంతే తర్వాత మీ స్త్రీలకు సంబంధించి చేతులకు గాజులు వేసుకుంటుంటారు. అందులో స్త్రీకి సంబంధించినటువంటి నాడులకు ఉత్తేజం చేసేటువంటి శక్తి చేతులకు ఉంటుంది. ఆ తర్వాత వివాహమైన తర్వాత స్త్రీలకు మెడలో నల్ల పూసలు వేసుకుంటారు. అది ఎందుకంటే నకారాత్మక శక్తి ప్రచోదనం కాకుండా ఉండడానికి. ఇక్కడ ఖచ్చితంగా నల్ల పూసలు కట్టుకోవాలి. కాళ్లకు మెట్టెలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అవి కూడా వివిధ రకాలైనటువంటి మోడల్స్ పెట్టకూడదు. రెండు ఉన్నటువంటి మన పెద్దవాళ్ళు పెట్టుకుని ఉంటారు చూడండి. మొదటిసారి పెట్టేటప్పుడు మాత్రం ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఇప్పటి కాలంలో ఇవన్నీ ఇలా పెట్టుకోవడం లేదు. దానికి ప్రామాణికం చెప్పేవాళ్ళు లేరు. చెప్పినా తెలుసుకోవాలన్న అవగాహన కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి దానికి ఒక ప్రామాణికం అలా చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా గాజులు ధరించాలి. అలా అప్పుడు క్షేత్రం శుద్ధి అవుతుంది. క్షేత్రం శుద్ధి అయితే అప్పుడు మీరు ఏ ఔషధం వాడినా కూడా ఆ క్షేత్రంలో ఔషధాన్ని వేయడం ద్వారా మీరు వేసేటువంటి సంతాన వృక్షానికి ఆ ఔషధం ఉపయోగపడుతుంది. అలా ఎన్ని ఔషధాలు వాడినప్పటికీ కూడా క్షేత్రం శుద్ధి కాకపోతే ఎన్ని ఔషధాలు వాడినా కూడా అవి నిరుపయోగమే. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా, ఎందుకంటే వైజ్ఞానికమైనటువంటి విషయాలు ఎన్నో కూడా మన సనాతన సాంప్రదాయంలో మిళితం చేసి పెట్టారు.
అందరూ కూడా ఇది ఒక మూఢనమ్మకం అని చెప్పేసి కొట్టి పారేయకండి. దానికి ఉన్నటువంటి వైజ్ఞానికమైనటువంటి రహస్యం ఇది. కాబట్టి ప్రతి మన సనాతన సాంప్రదాయంలో ఒక విషయం చెప్పాలి అంటే దానికి వైజ్ఞానికమైనటువంటి రహస్యము, మానసికమైనటువంటి విషయము, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఈ మూడింటిని జోడించి సనాతన సాంప్రదాయంలో పెట్టబడి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా వీటిని పాటిస్తారు అని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా చంద్రుడి యొక్క అనుగ్రహం కలగాలి అని మరలా రెండు చేతులు జోడించి చెప్పింది పలకండి. చంద్ర అరిష్టేషు సంప్రాప్తే చంద్ర ధ్యాన హవనాంచ కారయే చంద్రహవనం ప్రవక్ష్యామి మమ మనఃపీడ ఉపశాంతయే చంద్రాయ నమః. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమ వృష్ణియం భవావాదిశ సంగరే స్వాహా. ఓం అప్సు మే సోమ అబ్రవీదగ్ధం విశ్వానివే సజా అగ్నించ విశ్వశంభు ఓమాపస విశ్వవేశతి స్వాహా. గౌరీ విమాయ సన్నిధాని తక్షతేకపది విపదిశ చతుష్పది అష్టాపది నవపది పపురుషి సహస్ర అక్షర పరమే వ్యోమన్ స్వాహా. అని ప్రత్యేక సహిత చంద్రగ్రహ ఏదోష సమదలిత తద్దోష పరిహారోస్తు సమస్త భక్తజనానాం చంద్రగ్రహ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు.
తర్వాత నవగ్రహాల్లో తదుపరి హవనం కుజగ్రహం, కుజునికి సంబంధించినటువంటి హోమం ప్రారంభమవుతుంది. ఈ కుజుడు వేటికి కారకత్వం అంటే రుణరోగానికి కారకత్వం. అందరికీ కూడా రుణాలను విమోచనం చేయించడానికి, అలాగే రోగాలను విమోచనం చేయించడానికి సహకరించేటువంటి గ్రహం అంగారక గ్రహం. అందరికీ రుణం అంటే అయ్యా మేమేం అప్పులు చేయలేదు అనుకుంటుంటారు, కానీ జన్మతః మానవుడి మీద మూడు రుణాలు ఉంటాయి. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. ఈ మూడు రుణాలు విమోచనం చేసుకోవడం కోసమే వివాహము అనేటువంటి వ్యవస్థలోకి బ్రహ్మచారి ఆశ్రమం నుంచి గృహస్థాశ్రమంలోకి వెళ్తారు. కాబట్టి ఆ మూడు రుణాలు మనకు తీరాలి అన్నా, మన గోత్రాభివృద్ధి వంశాభివృద్ధి కలగాలి అన్నా అది కుజుని యొక్క అనుగ్రహంతో సాధ్యం. కాబట్టి ఆ కుజుని యొక్క అనుగ్రహం సంప్రాప్తం అవడం కోసం కుజుని ప్రీతిగా అక్కడ కందులు అనేటువంటి దాని మీద ఆవాహన చేస్తున్నాము. ఇక్కడ చంద్ర పుల్లతోటి హోమం. అంతేకాకుండా ఇప్పటి కాలంలో ఎవరిని చూసుకున్నా కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీనికి ఎప్పుడో చెప్పినటువంటి సనాతన సాంప్రదాయంలో మార్గం ఏంటి అంటే ఇల్లు అన్న తర్వాత రోలు రోకలి ఖచ్చితంగా ఉండాలి. అలాగే రోకలి కూడా సండ్రకర్రతో తయారు చేసినటువంటిదై ఉండాలి. అంతేకాకుండా ఆ రోలు రోకలిలో దంచినటువంటి పదార్థాన్ని నిత్యం ఎవరైతే తింటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా అనారోగ్య సమస్యలు రావు అని ఎప్పుడో మన సనాతన సాంప్రదాయం చెప్పబడింది. అంతేకాకుండా రోలు రోకల్ని కూడా విడివిడిగా పెట్టకూడదు, రెండూ కలిపి ఒకే దగ్గర పెట్టాలి. అలా పెట్టినటువంటి ఇంట్లో దంపతులు ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులాగా అన్యోన్యంగా ఉంటారని, అటువంటి వారందరికీ కూడా రుణ విమోచనం, రుణరోగ విముక్తి అవుతుంది అని మనకు ఎప్పుడో చెప్పబడింది. అంతేకాకుండా లోహాలకు వచ్చేటప్పటికీ పగడం. అందుకే చాలా మంది శుభ కార్యక్రమాల్లో చేయగానే ఒక విశేషమైనటువంటి పెళ్లి కొడుకుని చేసినా పెళ్లి కూతుర్ని చేసినా వెంటనే మొట్టమొదటిగా ధరింపజేసేటువంటి ఆభరణం ఏంటి అంటే పగడాల మాల ధరింపజేస్తారు. ఎందుకంటే శుభ కార్యక్రమాలు అయితే అకాల భోజనం అవుతుంది. అకాల భోజనం ద్వారా అనారోగ్య సమస్యలు వస్తాయి. వాటిని ఒడిసి పట్టే లక్షణం పగడానికి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా పగడపు మాలని వేయడం ద్వారా ఆ అనారోగ్య సమస్య దరి చేరదు అని ఎప్పుడో సనాతన సాంప్రదాయంలో మనకు చెప్పబడి ఉంది. అంతేకాకుండా నిత్యం తరచుగా అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వారందరూ కూడా ఈ పగడాన్ని ధరించడం ద్వారా అనారోగ్య సమస్య దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా ఆ కుజుని యొక్క అనుగ్రహంతో రుణరోగ విముక్తి కలగాలి అని చెప్పేసి అందరూ కూడా చెప్పింది పలకండి. కుజ అరిష్టేషు సంప్రాప్తే కుజ హవనాంచ కారయే కుజహవనం ప్రవక్ష్యామి మమ రుణపీడ రోగపీడ ఉపశాంతయే కుజాయ నమః. అంతేకాకుండా ఇంకొక విషయం ఉందమ్మా, ఈ కుజుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే మీకు ఇదివరకు గత కార్యక్రమంలో చెప్పాల్సింది ఎవరు అడగలేదు, నేను మర్చిపోయినాను, ఇప్పుడు చెప్తున్నాను. జ్వాలా తోరణం అనేటువంటిది కార్యక్రమం జరుగుతుంది. నేను గత జ్వాలాతోరణం చేసినటువంటి రోజున ఆ సమయంలో ఇక్కడే ఉన్నాను. ఆ విషయం చెప్తాను అంటే అందరూ వెళ్ళిపోయారు. అంతేకాకుండా కుజుని యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, రుణరోగ విమోచన కలగాలన్నా కూడా ఆ జ్వాలాతోరణం నుంచి వెళ్ళినటువంటి వారందరికీ కూడా, ఎందుకంటే అంగారకుడు ఆయన జ్వాలంలో అంటే అంగారము అంటే నిప్పు కణిక అని అర్థం. కాబట్టి ఆ జ్వాలాతోరణం నుండి వెళ్ళి వచ్చినా కూడా వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అంగారకుని యొక్క అనుగ్రహంతో రుణరోగ సమస్య కూడా తీరిపోతుంది. అన్యోన్య దంపతులకైతే అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. అవివాహితులకు వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఒకరిగా చేసుకోరు కాబట్టి ఆలయాల్లో చేస్తారు. ఆలయాల్లో చేసినప్పుడు అందరూ కూడా పాల్గొంటారనే దృష్టితో ఇది ఆలయాల్లో మాత్రమే చేయాలి అని పద్ధతిగా చెప్పబడి ఉంది. కాబట్టి ఏదో వచ్చామా చూసామా పోయినామా అన్నట్టుగా కాకుండా జ్వాలాతోరణంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ జ్వాలాతోరణం నుండి వెళ్ళినట్టయితే అంగారకుని యొక్క అనుగ్రహం ప్రత్యక్షంగా పరిపూర్ణంగా మనం పొందవచ్చు. అరిష్టేషు సంప్రాప్తే కుజ భవనాంచ చాలయే కుజహవనం ప్రవక్ష్యామి మమ రుణపీడ రోగపీడ ఉపశాంతయే కుజాయ నమః. ఓం అగ్నిర్మూర్ధాదివకపత్పతి పృథివ్యాయం అపాదురేతాగం సిద్ధిన్వతి స్వాహా. ఓం అగ్నిర్మూర్ధాదివకపత్పతి పృథివ్యాయం అపాదురేతాగం సిద్ధి స్వాహా. ఓం అగ్నిర్మూర్ధాదివకపత్పతి పృథివ్యాయం అపాదురేతాగం సిద్ధిన్వతి స్వాహా. ఓం అగ్నిర్మూర్ధాదివకపత్పతి పృథివ్యాయం అపాదురేతాగం సిద్ధిన్వతి స్వాహా. ఓం అగ్నిర్మూర్ధాదివకపత్పతి పృథివ్యాయం అపాదురేతాగం సిద్ధిన్వతి స్వాహా.